పాత పాల్వంచ పట్టణానికి చెందినటువంటి సహోదరులు, నవభారత్ ప్రాంతానికి చెందినటువంటి సహోదరులు, అన్న పేరు బన్సీ అన్నగారు. వారు సంఘాలన్నీ దర్శించుకుంటూ మన సంఘానికి కూడా రావటం, వచ్చి దాదాపు ఆయన 10 చీరలు మరి బీదలైనటువంటి వారికి ఇవ్వండి అని చెప్పి వారు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతూనే ఉన్నారు. కనీసం ఆయన సాక్ష్యం ఏదైనా చెప్తానన్నా అదేం లేదు. గొప్ప మరి కార్యం వారు చేస్తూ అసలు ఏ గుర్తింపు కూడా వారు కోరుకున్నటువంటి పరిస్థితి వారు కలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం. వారు చేసే ఒక కార్యం, దాన కార్యం, ధర్మ కార్యం, మరి కుడి చేతి నుంచి ఎడమ చేతికి కూడా తెలియకుండా, ఏమండి సంఘ బిడ్డలు వెళ్ళి ఎవరు కొంచెం పరామర్శించి వెళ్ళి అడగండి ఎక్కడి నుంచి వచ్చారని అంటే మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు తప్ప ఆయన నేను ఇది, నేను ఇంత ఇస్తున్నాను, ఇట్లా చేశాను ఇది అని చెప్పి ఆయన ఏ రోజు కూడా ఎప్పుడు కూడా ఆయన ఏ క్షణం కూడా అక్కడ ఆయన పేరు చెప్పుకోవడానికి కూడా ఇష్టపడలే, ఆయన పరిచయం చేసుకోవడానికి కూడా ఇష్టపడలే. దేవుని కార్యం దేవుని బిడ్డలకు చెందాలి అనేటటువంటి గొప్ప మనస్సు కలిగి, దాతృత్వం కలిగి ఇచ్చినటువంటి చీరలన్నీ చాలా వరకు బీదలైనటువంటి వారికి పంచిపెట్టడం జరిగింది. వారి లక్ష్యం నెరవేర్చడం జరిగింది. ఇంకా కొన్ని 1-2 ఉన్నాయనుకుంటా, అవి కూడా ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ బీదలను గుర్తించి వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి మరి బన్సీ అన్న గారి కొరకు మరి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచండి, ప్రార్థన చేయండి. ఇలాంటి మరి దాతలు ముందుకొచ్చి సమాజానికి మరి గొప్ప సేవను మరి చేయాలి, అనేకులు కూడా ప్రోత్సహించబడాలి అనే ఉద్దేశంతో ఈ మాటలను తెలియజేస్తున్నాను. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని, వారి సంఘ జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని దీవించులాగున మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచండి, ప్రార్థన చేయండి. బన్సీ అన్న గారికి మరొకసారి సంఘం తరపున, మా బేతెస్తా ప్రార్థన మందిరం తరపున, మా తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని.